Praise the Lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట సామెతల గ్రంథము 3వ అధ్యాయము 24వ వచనము. పండుకొనినప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఈ మాటలను గురించి మనం ఆలోచన చేద్దాం. దేవుని యొక్క వాక్యానుసారముగా మనం జీవిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని మనం హృదయము హత్తుకున్నప్పుడు మనకు కలిగేటటువంటి అనేకమైనటువంటి ఆశీర్వాదాలను గురించి బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఆశీర్వాదాలలో ఒక ఆశీర్వాదం ఏమిటో తెలుసా? సుఖమైనటువంటి నిద్ర. సామెతల గ్రంథకర్త అంటున్నాడు, పండుకొనున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు అంటున్నాడు. నిద్ర కూడా ఒక ఆశీర్వాదమేనా? నిజమే, అది ఒక నిజమైనటువంటి ఆశీర్వాదమే. ఎందుకనంటే నేడు ప్రస్తుత పరిస్థితుల్లో మన ఉద్యోగాలు కావచ్చు, మన సంబంధ బాంధవ్యాలలో ఉన్నటువంటి చికాకులు, మన ఆర్థిక సమస్యలు, మన ఆరోగ్య పరిస్థితులు, మన పిల్లల భవిష్యత్తుల గురించినటువంటి ఆందోళన, ఇవన్నీ కూడా ఈరోజు మనిషికి నిద్రను దూరం చేస్తున్నాయి. నిద్ర కరువైనటువంటి పరిస్థితులను మానవుడు ఈరోజు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇలాంటి గందరగోళమైనటువంటి పరిస్థితుల వైపు నుండి మన యొక్క ఆలోచనలను ఏది ధైర్యంగా తిప్పుకొట్టగలదంటే దేవుని యొక్క వాక్యమే. దేవుని యొక్క వాక్యమును అనుదినము చదివేవారు, ధ్యానించేవారు, దానిని హత్తుకుని జీవించేటటువంటి వారి కొరకు దేవుడు సుఖమైనటువంటి నిద్రను కూడా అనుగ్రహిస్తూ ఉన్నాడు. నీవు పండుకున్నప్పుడు సుఖముగా నిద్రించెదవు అనేటువంటి మాటను దేవుని యొక్క వాక్యములో సెలవిస్తూ ఉన్నాడు. ఇంతకీ నీవు ఎన్ని నెలలయ్యింది సుఖముగా నిద్రపోయి, కంటి నిండా నిద్రపోయి? కాబట్టి దేవుని వైపు చూడు, దేవునిని ఆశ్రయించు, దేవుని మీద ఆనుకో, సమస్తమును కూడా ఆయన నీ పక్షముగా చక్కబెడుతూ ఉన్నాడు. దేవుడు ఈ మాటల చేత మిమ్మల్ని దీవించి సుఖమైనటువంటి నిద్రను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ భూలోకంలో మాకు ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాదాలలో సుఖమైనటువంటి నిద్ర కూడా ఒకటి అనే సంగతిని మాకు తెలియజేశారు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.